హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు మార్నింగ్ తీసిన వీడియో. చూడు, నాకైతే ముగ్గు బాగా అనిపించింది కాబట్టి మీకైతే చూపిస్తున్నాను. ఈ ముగ్గు వేసిన తర్వాత ఈరోజు మార్నింగ్ టిఫిన్లోకి అయితే కొంచెం రాగి ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఎప్పటికీ నార్మల్గా ఇడ్లీ కాకుండా కొంచెం ఈరోజు డిఫరెంట్గా ట్రై చేద్దామని. డిఫరెంట్ అంటే ఏం లేదు, జస్ట్ ఇడ్లీ పిండిలో కొంచెం రాగి పిండి అయితే కలిపి అయితే నేను వేశాను. ఈరోజు వచ్చేసి మేము మా తమ్ముడైతే వచ్చాడు. మేమైతే పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని మార్నింగే కొంచెం పొద్దున్నే లేచి టిఫిన్ అయితే చేసేస్తున్నాను. ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత బ్యాగ్ కూడా అంతా ప్యాకింగ్ అయిపోయింది. అసలు వెళ్ళొద్దు అనుకున్నాము, అంటే కొంచెం జర్నీ వద్దనుకున్నాము, కానీ మా పక్కన వాళ్ళందరూ వెళ్ళిపోయారు. మళ్ళీ మా పాపకి ఒకటే దగ్గర ఉండడం అయిపోతుంది ఊకే. కొంచెం హాలిడేస్లో అయినా ఒక 10 డేస్ అయినా కొంచెం వాళ్ళు ఫ్రీగా ఇంటికి వెళ్తే ఆడుకుంటారని. అలాగే ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి కొంచెం దగ్గర దగ్గరే కాబట్టి కొంచెం ఫ్రీగా ఆడుకుంటారు. కొంచెం అంటే ప్లేస్ చేంజ్ అయితే వాళ్ళు కూడా కొంచెం బాగుంటుందనే ఉద్దేశంతో మేమైతే ఇంటికి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి నేను కొంచెం రాగి పిండి ఉంటుంది, ఇడ్లీ పిండి అయితే మొత్తం నెక్స్ట్ డే అన్నట్టు కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత మనం ఇడ్లీ గిన్నెలు ఉంటాయి కదా, వాటికి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఆయిల్ అంతా వాటికి అప్లై చేసేసుకోవాలి. ఇలా మొత్తం చేసేసుకున్న తర్వాత మనం ఇడ్లీ పిండిని కూడా ఇడ్లీ పాత్రలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేసి మీకు నా ఛానల్ అండ్ నా వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేనైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత స్నానం అయితే చేసేసి దీపం పెట్టేసిన తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసి, అయితే మేము మార్నింగే వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడు దసరా అప్పుడు వెళ్ళినప్పుడే అంటే పబ్లిక్ అనేది చాలామంది ఉన్నారు. ఈసారి ఒక 3 డేస్ ముందే వెళ్తున్నాం, కానీ ఎలా ఉంటుందో తెలియదు. మేము యాక్చువల్లీ ఏమనుకున్నామంటే పండగ రేపు అనగా వెళ్దాం, సండే ఆర్ మండే వెళ్దాం అనుకున్నాం. కానీ పోయినసారి కొంచెం దసరా అప్పుడు ఇబ్బంది అయింది. సర్లే ఒక 3 డేస్ ముందు వెళ్దామని అయితే మేమైతే ప్లాన్ చేసుకొని 3 డేస్ ముందు అయితే వెళ్తున్నాము. అంటే సింగిల్గా ఉన్నప్పుడు ఎలా అయినా వెళ్ళొచ్చు, కానీ పిల్లలు ఉన్నప్పుడు కొంచెం ఫ్రీ చూసుకొని ఒక 2 రోజులు అటు ముందైనా లేట్ అయినా పర్లేదు కానీ వెళ్ళొచ్చు ఆ విధంగా. ఇందులోకైతే నార్మల్గా పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. అంటే ఎక్కువ చేయకుండా మళ్ళీ ఊరు వెళ్తాం కదా, ఇలాగ మా హస్బెండ్ అయితే ఉన్నా కూడా చేసుకోలేరు కాబట్టి కొంచెం పిండితోనైతే నేనైతే చేస్తున్నాను. ఈ వరకు మేము మార్నింగ్ వరకు వచ్చేటట్టయితే నేను కొద్దిగా పిండి అయితే నానబెట్టాను. అలాగే అందులోకి కొంచెం పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. చేసిన తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ అంటే ఇడ్లీ పెట్టేసిన తర్వాత స్నానం చేసి రెడీ అవుతాము. రెడీ అయిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
చూడండి, ఇక్కడైతే దీపం అయితే పెట్టేసాను, సాటర్డే కదా. తర్వాత నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పిల్లలకైతే తినిపించాను. దీని తర్వాత ఆల్రెడీ లగేజ్ కూడా ప్యాక్ చేసుకున్నాం. అంటే ఎక్కువ బట్టలు అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే మొన్న దసరాకి వెళ్ళినప్పుడు కొన్ని బట్టలు అనేది అక్కడే, అంటే అప్పటికే లగేజ్ బాగా ఫుల్ అయిపోయిందని కొన్ని బట్టలు ఇంటికనే వదిలిపెట్టేసి వచ్చాం. కాబట్టి ఇప్పుడు నార్మల్గా ఒక 3-4 జతలు పిల్లలకి అంతే తీసుకెళ్తున్నాను. దాని తర్వాత మేమైతే బయలుదేరేదైతే ఎక్కువ వీడియో అయితే తీయలేదండి. ఉప్పల్ నుంచి స్టార్ట్ అయి మేము మెట్రోకి అయితే ఎక్కేసిన తర్వాత ఉప్పల్లో ఫుల్ అంటే ఫుల్ జనాభా ఉన్నారు. అసలు బస్సులు కూడా రావట్లేవు. ఉప్పల్ కంటే ఎక్కువ హన్మకొండ బస్ స్టాప్లో అయితే అసలు నాకు హన్మకొండ బస్ స్టాపా లేకుండా మేడారం జాతర అనిపించింది. అంత పబ్లిక్ ఉన్నారు అసలు. మన హన్మకొండ బస్ స్టాప్ ఎంట్రీలో నుంచి బస్సులు వస్తుంటే అక్కడ వరకు ఫుల్ మంది ఎక్కేస్తున్నారు. చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళైతే చాలా కష్టం. అలా అనుకోవాలి మేము ఒక 3 డేస్ పండుగ 3 డేస్ ముందే బయలుదేరాం. కానీ ఫుల్ మంది ఉన్నారు. అసలు కనీసం మెదలడానికి కూడా సందు లేకుండా ఉన్నారు. మా తమ్ముడైతే ఫస్ట్ వెళ్ళి బ్యాగ్ వేసి వచ్చిన తర్వాత మేమైతే ఎక్కేసాము. కొన్నిసార్లు అయితే ఆ మందులో మన పిల్లలు తప్పిపోయేది కూడా తెలియదు, అంత ఫుల్ మంది ఉన్నారు. ఇది వచ్చేసి నర్సంపేటలో కూడా నేను అదే విధంగా వీడియో తీసాను. నర్సంపేటలో కూడా ఫుల్ పబ్లిక్. ఇది వచ్చేసి మా గూడూరు బస్ స్టాప్. ఇంకైతే తీయలేదు వీడియో, ఎందుకంటే బస్సులో ఫుల్ మంది ఉన్నారు. ఒకళ్ళొకరు తోసుకోవడం అదే ఇదని. అలాగే ఇంకోటి రేట్లు కూడా ఘోరంగా పెంచేశారు. ఒక్కళ్ళకి ఉప్పల్ నుంచి హన్మకొండకి 90 రూపీస్ పెరిగిందంటే చూడండి. తర్వాత నైట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇది మార్నింగ్, ఇది మా ఇంటికి అయితే వెళ్తున్నాము. అంటే మార్నింగ్ పిల్లలకి పాలైతే తాపిద్దామని. ఇప్పుడు ఇంటికి వస్తే బర్రె పాలు అయితే పుష్కలంగా ఉంటాయి మాకైతే. ఇక సిటీలలో అంటే అక్కడ మనకు పాల ప్యాకెట్ కాబట్టి మనం ఎక్కువ పాలైతే తేము, అంటే తాపేయడానికి కూడా ఇష్టపడం పిల్లలకి. కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు ఇలా ఉంటాయి కాబట్టి పొద్దున సాయంత్రం అయితే తాపిస్తాను.
ఇంకా పక్కన ఇక్కడ.
అటు సౌండ్ చేయొద్దు. తాగు. బాగున్నాయా పాలు? బాగున్నాయా బాగాలేవా?
మనీ.
బాగున్నాయి. బాగున్నాయా నాన్న? బాగున్నాయా? ఇక మా వాళ్ళు పాలు ఫుల్గా ఉంటాయి కాబట్టి సరిగ్గా ఫుడ్ కూడా తినరు. పాలు తాగుతారు, పొద్దున తాగుతారు, నైట్ తాగుతారు.
అది ఎప్పుడో ఒకసారి తింటారు అన్నం అనేది. అంటే ఆల్రెడీ గ్లాస్ గ్లాస్ తాగేస్తారు కాబట్టి ఫుడ్ అనేది పట్టదు. నేను కూడా సరే హెల్దీ న్యాచురల్ పాలు కదా, ఎక్కువ తాగినా ఏం కాదని ఎక్కువ అయితే పోసిస్తాను. ఏం కాదు, పోతమేలే. ఇంటి దగ్గర పాలు తాగి తాగి వచ్చిన తర్వాత ఇక్కడైతే మా అమ్మ లంచ్లోకి అయితే కొద్దిగా చికెన్ కర్రీ వండింది. కానీ చాలా రోజులు చెప్తాను, చికెన్ కర్రీ టేస్ట్ బాగుంది. అక్కడ సిటీలో చికెన్కి పల్లెటూరులో చికెన్కి తేడా అంటే ఇదేనేమో. అక్కడ చికెన్ అసలు ఎన్ని విధాలుగా ఎంత ట్రై చేసినా టేస్ట్ అనేది అసలు కుదరదు. ఇంటికాడ చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. అది ఎందుకో నాకైతే అర్థం కాదు. చూడండి, ఇంటి దగ్గర ఉంటేనైతే అదే, అక్కడ ఉండిపోతే రూమ్లో ఒక్కలే ఉండి కొంచెం బోర్ కొట్టినట్టు ఉండదు. ఇంటికి వస్తే చాలు కొంచెం మట్టిలలో ఆడుకుంటూ కొంచెం ఆ కోళ్ళు ఆ బర్రెలు ఉంటాయి, వాటి చుట్టూ తిరుగుకుంటూ అయితే ఆడతారు. ఇదండి ఈరోజు తీసిన చిన్న వీడియో. ఇంకా ముందు కూడా మేము జరుపుకునే పండుగ అదంతా వీడియో తీస్తాను. వీడియో నచ్చితే like, share. Thank you for watching.